No comment. చట్టం తాను పని తాను చేసుకుపోతుంది, అంతా అధిష్టానం చూసుకుంటుంది. ఇలాంటి వ్యాఖ్యలు మనకి రాజకీయాల్లో సర్వసాధారణంగా వినిపిస్తూ ఉంటాయి. దానికి ప్రధానమైనటువంటి కారణము పెద్ద కాంట్రవర్షియల్ ఇష్యూ మీద ఏ రకంగా స్పందిస్తే ఎటువంటి ఫలితం వస్తుందో తెలియనటువంటి నేపథ్యంలో నాయకులు ఇది ఒక రకంగా చెప్పాలంటే తప్పించుకునేటటువంటి ధోరణిలో చేసేటటువంటి వ్యాఖ్యలు, జరిగేటటువంటి పరిణామాల్లో తాము జోక్యం చేసుకుంటే కనుక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, రాజకీయంగా కూడా భవిష్యత్తులో దానికి సమాధానం చెప్పాల్సి వస్తుంది అనుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఈ మూడు వ్యాఖ్యల్ని ఎక్కువగా వినియోగించుకుంటూ ఉంటారు. నో కామెంట్ అని కానీ, లేదంటే చట్టం తన పని తాను చేసుకుపోతుందని కానీ, అధిష్టానం అంతా చూసుకుంటుందని కానీ. ఇప్పుడు తెలంగాణలో అతిపెద్ద కాంట్రవర్సీ Harish Rao versus Kavitha. Kavitha చాలా సీరియస్ కామెంట్స్ చేస్తూ నిజానికి అగ్రనాయకత్వంలో భాగంగా ఉన్నటువంటి kcr, ktr తర్వాత harish rao చాలా కీలకమైనటువంటి నాయకుడు, ఆ పార్టీ శ్రేణులకి అందరితోటి అనుసంధానం ఉన్నటువంటి నాయకుడు, ఉద్యమ నేపథ్యం ఉండటమే కాకుండా ప్రజల్లో కూడా విస్తృతంగా పలుకుబడి ఉన్నటువంటి నాయకుడు. అటువంటి నాయకుడి మీద kavitha, అందులోని kcr అంటే అధినేత కూతురే స్వయంగా విమర్శలు చేయడము, ఆరోపణలు సంధించడము, అతని వ్యక్తిగత ప్రతిష్టని, నైతిక ప్రతిష్టని, రాజకీయపరమైనటువంటి భవిష్యత్తుని దెబ్బతీసే విధంగా తీవ్రమైనటువంటి విమర్శలు చేయడం అనేది జరిగింది. దీని మీద ఇప్పటికే ఆ పార్టీ అధిష్టానము చర్య తీసుకుంది, ఆమెను బహిష్కరించింది, దిగువ శ్రేణి నాయకులంతా స్పందిస్తున్నారు, harish రావుకు బలమైనటువంటి మద్దతు ఇస్తున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే harish rao ఈ ఉదంతం జరిగినప్పుడు లండన్లో ఉన్నారు. లండన్ పర్యటన నుంచి వచ్చిన తర్వాత మొదటిసారిగా ఆయనకి ఈ ప్రశ్న ఎదురైంది, kavitha గురించి మీరేమనుకుంటారు, kavitha చేస్తున్న ఆరోపణలకు మీరేం సమాధానం చెప్తారు అంటూ లండన్ నుంచి వచ్చినటువంటి హరీష్ రావుని మీడియా వర్గాలు ప్రశ్నించాయి. ఆయన సర్వసాధారణంగా నిజానికి ఇది ఒక క్రిటికల్ ఇష్యూ, ఎందుకంటే kavitha భవిష్యత్ ఏంటి, kavitha మళ్ళీ brs లోకి రాదా, అందులోని kavitha సొంతంగా బంధువు, అందువల్ల kcr మనసు నొచ్చుకుంటుందేమో. kcr kavitha మీద పార్టీ నుంచి సస్పెండ్ చేసి చర్య తీసుకోవచ్చు, కానీ kavitha మీద ఎవరైనా బహిరంగంగా వ్యాఖ్యలు చేసినా విమర్శలు చేసినా ఎంతో కొంత తండ్రిగా మనసు నొచ్చుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అందులోని harish rao విషయంలో kavitha మీద చర్యలు తీసుకున్నారు, కానీ హరీష్ రావే స్వయంగా kavitha మీద మళ్ళీ ఆరోపణలు విమర్శలు చేస్తే కనుక అధిష్టానం అంటే kcr ఎలా నొచ్చుకుంటాడు, మేనమామ అయినటువంటి kcr, అదొక ప్రశ్న. ఈ నేపథ్యంలోనే harish rao ఏ రకంగా స్పందిస్తాడు kavitha మీద అనే ప్రశ్నలు ఎదురయ్యాయి. అందుకనే మీడియా చాలా పెద్ద ఎత్తున ఆయన విమానం దిగిన వెంటనే ఆయన్ని పట్టుకుని అసలు kavitha ఎపిసోడ్కి సంబంధించి మీ టేక్ ఏంటి అంటూ అడగడము, దీని మీద harish rao చాలా లౌక్యంగా చాకచక్యంగా, నిజానికి ఈ మూడు మార్గాలు ఎంచుకోలేదు ఆయన.
నో ఈయనకు నో కామెంట్ అని కానీ, లేదంటే ఇప్పటికే అధిష్టానం తీసుకోవాల్సినటువంటి చర్య తీసుకుందని కానీ ఏమీ చెప్పకుండా చాలా రాజకీయ చాతుర్యము, లౌక్యం, ఎంతటి సీజన్డ్ పొలిటీషియన్ harish rao అనేది చాటి చెప్పే విధంగా కామెంట్ చేశారు. అంటే అది ఎలా అంటే, గత కొంతకాలంగా మా పార్టీ పైన, నా పైన కొందరు రాజకీయ నాయకులు, కొన్ని రాజకీయ పార్టీలు చేస్తున్న ఆరోపణలనే వారు మళ్ళీ చేశారు. అది ఆ ఆరోపణల వెనుకున్నటువంటి ఉద్దేశాన్ని, ఆ ఆరోపణలు ఎందుకు చేశారనే దాన్ని వారి విజ్ఞతకే వదిలేస్తున్నాను అంటూ అసలు కనీసం kavitha పేరు కూడా చెప్పకుండా వారు అనేటటువంటి కోణంలో కవితని సాధారణమైనటువంటి ఇతర రాజకీయ పార్టీలు, ఇతర రాజకీయ నాయకులతో సమానం చేసేస్తా, అంటే ఆమె చేసినటువంటి ఆరోపణల్ని పట్టించుకోను, తాను వాటికి ప్రాధాన్యమే లేదు తన దృష్టిలో. ఇతర పార్టీల నాయకులు, ఇతర కొంత రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి విమర్శల స్థాయిలోనే అవి ఉన్నాయి. వాళ్ళని ఏ విధంగా అయితే ట్రీట్ చేశానో తాను kavitha ఇష్యూను కూడా అలాగే చూస్తున్నాను తప్ప ఇంకా దానికి మించి, అంటే దానికి మించి, అంటే ఇతర పార్టీల నాయకుల విమర్శలకు మించినటువంటి ప్రాధాన్యం తన దృష్టిలో లేదు అంటూ తేలిగ్గా తోసిపుచ్చే విధంగా వ్యాఖ్యలు చేశారు. దీనివల్ల kavitha పేరును ప్రస్తావించకుండానే kavitha కూడా మిగిలిన రాజకీయ పార్టీల సాధారణ నాయకురాలి స్థాయే తప్ప తన దృష్టిలో ఆమెకి ఎటువంటి ప్రాముఖ్యము, ప్రాధాన్యము లేదు. ఆమె చేసిన ఆరోపణల్ని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం కూడా తనకు లేదు అంటూ తోసిపుచ్చుతూ తేలిగ్గా సమాధానం చెప్పారు. దీంట్లో చాలా లోతైనటువంటి భావన ఉందనే చెప్పాలి. ఎందుకంటే kavitha అంటే ఉద్యమంలో కలిసి నడిచినటువంటి నాయకురాలు, kcr యొక్క కుమార్తె. అందులోనే ఆమె చేసిన ఆరోపణలు తీవ్రత మాత్రం హరీష్ రావుని చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలోకే నెట్టేసింది. ఆమె చేసిన ఆరోపణలో ప్రధానంగా brs నాయకత్వానికి భిన్నంగా ఇండివిజువల్ ఇమేజ్ పెంచుకోవడానికి అవసరమైతే బీఆర్ఎస్లోనే తిరుగుబాటు తీసుకురావడానికి గాను తన సొంత ఎమ్మెల్యేలని నెగ్గించుకోవాలనే ఉద్దేశంతో ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలకి ఫండింగ్ చేశారు. పర్సనల్ ఫండింగ్ harish rao చేశాడనేది ఒక ఆరోపణ అయితే, రాజకీయ వారసుడిగా ఉన్నటువంటి ktr ని ఓడించడానికి గాను అరవై లక్షల రూపాయల నిధుల్ని ప్రత్యర్థులకు అందజేశారు సిరిసిల్లలో అనేటటువంటిది మరో తీవ్రమైనటువంటి ఆరోపణ అయితే, ముఖ్యంగా రాజకీయ పార్టీగా ఉండేటటువంటి kcr ని ఇబ్బందిపరం చేసేటటువంటి కోణంలో మారినటువంటి కాళేశ్వరంలో అవినీతి జరిగింది, కే harish rao అవినీతికి పాల్పడ్డాడు అంటూ ఆమె రాటిఫై చేయడం, అంటే రాజకీయ పార్టీలు కావచ్చు ఇతరులు కావచ్చు చేస్తున్నటువంటి ఆరోపణల్ని ఇంతవరకు brs చాలా తీవ్రంగా ఖండిస్తుంది. కానీ ఆరోపణ అవినీతి నిజమే అంటూ నిర్ధారిస్తూ వేల కోట్ల రూపాయలు దీంట్లో తినేశారు. అది harish rao సంతోష్ చేసినటువంటి కుట్ర. అందువల్ల నిజానికి ఆ ప్రాజెక్ట్ లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్ట్ని ఇబ్బంది పరం చేసేందుకు, లేదంటే హరీష్ రావుని టార్గెట్ చేసేందుకు అందులో అవినీతి జరిగింది, అందులో harish rao తిన్నాడు అని చెప్పడం అనేది ఆ పార్టీ ప్రతిష్టకి, ఆ ప్రభుత్వ ప్రతిష్టకి, kcr కి వ్యక్తిగతంగానే చాలా డ్యామేజ్ చేసేది. ముఖ్యంగా హరీష్ రావుకి ఇది పెద్ద ఎత్తున నైతికమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి డ్యామేజ్ జరిగినటువంటి ఉదంతం. అయినప్పటికీ ఈ మూడు అంశాల్లోని ఆయన చాలా తెలివిగానే అంతటి తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసినప్పటికీ కూడా ఎక్కడ కూడా బయటపడకుండా చాలా వ్యూహాత్మకంగానే kavitha ఎపిసోడ్ ఇక ముగిసిపోయింది కనుక ఆమెకు సంబంధించినటువంటి ప్రస్తావన చేయకూడదని, ఆమె పేరును కూడా తాను ప్రస్తావించడానికి ఇష్టపడటం లేదని తేల్చి చెప్పారు. ఇది harish rao యొక్క రాజకీయ నైపుణ్యానికంటే ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ చాణక్యానికి ఒక నిదర్శనమైనటువంటి ఘట్టంగా అని చెప్పాలి. అందువల్ల ఫస్ట్ రియాక్షన్ ఆన్ kavitha అనేటటువంటి ఇష్యూ మీద చూస్తే హరీష్ రావుకి ఒక బలం చేకూరుతున్నటువంటి వ్యాఖ్యలుగానే చెప్పాలి. ఇప్పటికే హరీష్ రావుకి పార్టీ పరమైనటువంటి మద్దతు లభించడమే కాకుండా brs గతంలో ఎన్నడూ లేనంత విధంగా హరీష్ రావుని ఓన్ చేసుకుంటున్నటువంటి ధోరణి కనిపిస్తూ ఉంది. అందువల్ల kavitha ఎపిసోడ్ అనేది ఆమెకి ఒక రకంగా బూమరాంగ్ అయింది. ఇంకోవైపు harish rao యొక్క స్టేచర్ని పార్టీలో నిలబెట్టింది. హరీష్ కూడా చాలా తెలివిగా కామెంట్స్ చేయడంలో సంయమనం పాటిస్తూనే ఇప్పటికే brs నాయకత్వం చర్యలు తీసుకుంది కనుక kavitha మీద మిగిలిన నాయకుల్లాగా ఆయన కూడా ఏ రకమైనటువంటి కామెంట్స్ అన్నా చేయొచ్చు. కానీ ఆచితూచి పదాలను ఎంపిక చేసుకుంటూ హరీష్ మాట్లాడడం అనేది ఆ పార్టీ నాయకత్వానికి ఒక భరోసా, మద్దతు ఇచ్చినటువంటి పరిణామంగానే మనం చూడాలి.